Welcome to our channel. ఆగస్టులో 3 సార్లు సంచరించి మూడింతలు ధనలాభాలు కలిగించే సూర్య భగవానుడు. ఈ యొక్క ఆగస్టు మాసంలో గ్రహాల కదలికలు చాలా కీలకంగా మారుతూ ఉంటాయి. ఈ యొక్క మాసంలో ముఖ్య గ్రహాల కదలికల వలన ద్వాదశ రాశి వారి జీవితంలో మార్పులు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా గ్రహాలకు రాజుగా భావించే సూర్యుడు ఆగస్టు మాసంలో 3 సార్లు తన రాశిని మార్చుకోబోతూ ఉన్నాయి. ముఖ్యంగా సూర్యుడు ప్రతి నెల ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి మారుతూ ఉంటాడు. ఆగస్టు నెలలో 3 సార్లు సూర్యుడు మారుతూ ఉండటం చాలా విశేషము. సూర్యుడు 3 సార్లు నక్షత్రంలోనికి రాశిలోనికి మారటం వల్ల కొన్ని రాశుల వారికి సానుకూల ఫలితాలు పొందుతూ ఉంటారు. ఆగస్టు 3న ఆశ్లేష నక్షత్రంలో సూర్యుడు సంచరిస్తూ ఉంటాడు. మళ్ళీ ఆగస్టు 15న, ఆగస్టు 30న పూర్వ ఫాల్గుని నక్షత్రంలో సంచరిస్తాడు. సూర్య సంచారంతో ఈ రాశుల వారు సంపదను పొందుతారు. ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు. ఈ రాశి వారికి యొక్క ఆగస్టు మాసంలో సూర్య సంచారం సానుకూల ఫలితాలు వస్తూ ఉంటాయి. ఈ యొక్క సమయంలో వృషభ రాశి వారికి పేరు ప్రతిష్టలు పెరుగుతూ ఉంటాయి. ఆదాయం కూడా పెరుగుతూ ఉంటుంది. వృత్తిలో స్థిరత్వము లభిస్తూ ఉంటుంది. ఈ సమయంలో ఏ పని చేసినా విజయం సాధిస్తారు. సింహరాశి వారికి ఈ యొక్క సూర్య సంచారం అదృష్టాన్ని ఇస్తుంది. సూర్యుడు ఈ యొక్క మాసంలో 3 సార్లు 2 నక్షత్రాల్లోనికి ఒక రాశిలోనికి మారడం వల్ల ఈ రాశి జాతకులకు దీర్ఘకాలిక సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. ఈ రాశి వారికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు ఏర్పడుతూ ఉంటాయి. తులారాశి జాతకులకు సూర్య సంచారం ఈ రాశి వారికి అదృష్టాన్ని ఇస్తుంది. ఈ రాశి వారికి బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. పెట్టుబడులు పెట్టే వారికి లాభదాయకంగా ఉంటుంది. ఈ సమయంలో నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ప్రేమ జీవితం కూడా బాగుంటుంది. వృశ్చిక రాశి వారు. సూర్య సంచారం వృశ్చిక రాశి వారు శుభఫలితాలు ఇస్తుంది. ఎప్పటి నుంచి పరిష్కారం కాని సమస్యల నుంచి పరిష్కారం లభిస్తుంది. ఉద్యోగుల మార్పులు అనుకూలమైన మార్పులు వస్తూ ఉంటాయి. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. వ్యాపారాలు చేసే వారికి ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఏ పని చేసినా మీదే పై చేయి అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.